ఈరోజు వాక్యాన్ని మనం చూసినట్టయితే యూదులు మేము అబ్రహాము బిడ్డలమని గర్వపడుతూ ఉన్నారు. కానీ ప్రభు ఏమంటున్నారంటే, నువ్వు ఒక దాసుడిగా ఉండకూడదు అంటూ ఉన్నారు. మేము అబ్రహాం బిడ్డలము, మేము దాసుగా ఎందుకు ఉంటాము అని వాళ్ళు ప్రభువుని ప్రశ్నిస్తున్నారు ప్రియ విశ్వాసులార సువిశేషంలో. మరి యూదుల ప్రకారంగా చూస్తే కేవలము యూదులకు ఉంటే సరిపోతుందా? క్రైస్తవులుగా ఉంటేనే మనకి ప్రభు మనకు వసిగే ఆ నిత్య జీవం ఉంటుందా? కాదు ప్రియ విశ్వాసులారా. ఎప్పుడైతే ప్రభు చెప్పిన వాక్య రూపంలో మనం కూడా దేవుని వాక్కును అనుసరించి జీవించి ఒక నీతిమంతమైన జీవితం జీవిస్తేనే తప్ప మనకు కూడా పరలోక రాజ్యం ఉండదు. మనకు నిత్య జీవం కావాలంటే కేవలం కథోలిక సంఘస్థులుగా ఉంటే సరిపోదు. ఏమి కావాలంటే ప్రభు చూపిన మార్గంలో మనం నడవడమే మన చేయవలసిన కార్యము. ఆ స్వర్గరాజ్యంలో మనం కూడా పాలు పంచుకుంటాం ప్రియ.